వెళ్ళొద్దు, స్కూల్కి వెళ్ళాలి. ప్రతి ఒక్కరు స్కూల్కి వెళ్ళాలి. వెళ్తారా అన్న? మీకు చెప్పేది ఒకటే, మనకు పిల్లల్ని కంపల్సరీ పద్దెనిమిది సంవత్సరాల పిల్లల్ని చదివించాలి. ఇంకొకటి మనకు చట్టాలు ఉంటాయి. హాస్టల్ వేద్దామంటే ఎండాకాలం ఉంటుంది కదా, ఈ సార్ చెప్తే ఈ సార్ మాతో టచ్లో ఉంటాడు.
సమస్యలు ఉంటాయి. మీ వైవాహిక జీవితం కానివ్వండి, లేదా కొన్నిసార్లు మీ పైన తప్పుడు కేసులు పెట్టినవి కానివ్వండి, మీ ఆస్తికి సంబంధించిన కేసులు కానీ, ఎటువంటి కేసులైనా సరే మీరు ఖలీల్ గారి దగ్గర కాంటాక్ట్ కండి. ఖలీల్ గారు నన్ను పిలిపిస్తారు లేదా నాకు ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నేను మీకు అన్ని విధాలుగా మీకు ఫ్రీగా లీగల్ అడ్వైస్ కానీ, మీ కేసులు ఏమైనా ఉన్నా కానీ ఫ్రీగా చేయడానికి సిద్ధంగా ఉన్నా.
విను, అందరూ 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 వినాలా? సో ఇక్కడ మనము మే నెలలో మే నెలలో ఎనిమిదో తారీఖు తర్వాత స్టార్ట్ చేసాం మనం ఇక్కడ ఈ అన్నం తినిపించే ప్రోగ్రామ్. ఫస్ట్ ఒక ఒక వారం రోజులు ఇక్కడ సర్వే చేసి మన అందరి పేర్లు అవి రాసుకొని దాని తర్వాత మనం ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. మెయిన్ ఏంటంటే పోషకాహార లోపాన్ని తగ్గించడానికి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ విద్య విద్య గురించి ఎక్కువ అవగాహన లేదు. చదువుకుంటే ఏం చేస్తాము అన్నట్టుగా ఉంది. అందరూ ఏంటంటే పైసలు పనులకు పోతే పైసలు వస్తాయని అందరూ పనులకే పోతుంది, కానీ విద్య పైన ఎవరు కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. ఈ రెండు విషయాలను మనం ఇంప్లి ఇంప్లిమెంట్ చేయాలని ఉద్దేశంతో మనం ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. సో మనం ఓన్లీ ఇక్కడ ఏంటంటే అన్నం తినిపేయడమే కాకుండా వీళ్ళకు చదువు పైన కూడా మనం ఆసక్తి కల్పించాలి. అది మెయిన్ ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా వీళ్ళ రక్షణ ఇంపార్టెంట్, పిల్లల రక్షణ, మహిళల రక్షణ చాలా ఇంపార్టెంట్. సో దానిపైన కూడా మనము చాలా పనిచేస్తున్నాము. మనం ఏంటంటే Sakhi team, she team, child protection committee వాళ్ళతో అందరితో కలిసి పనిచేస్తున్నాము. ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఎవరికి మాతో వచ్చి కలవచ్చు. ఇంతే కాకుండా మేము గత పన్నెండు సంవత్సరాలుగా సమాజ సేవకు అంకితమై ఉన్నాము. ఈ దీంట్లో రెండు సంవత్సరాలుగా మన ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇందులో ఇప్పటి వరకు ఎవరితో ఫండ్ రైజ్ చేయడం జరగలేదు. ఓన్లీ ఇది మన సొంత డబ్బులతో, మా ఫ్యామిలీ, మా ఫ్రెండ్స్ వారి సహకారంతో ఇది ఇప్పటి వరకు నడుస్తుంది. మనం ఓన్లీ ఇక్కడ అన్నం తినిపేయడమే కాకుండా ఊర్లో ఎండాకాలంలో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తాం, వేసవి కాలంలో ఏర్పాటు చేస్తాం చలివేంద్రాలు, చలికాలంలో దుప్పట్ల పంపిణీ చేస్తాము. అంతేకాకుండా పేద నిరుపేద వాళ్ళు ఉంటారు కదా, మహిళలు, ఒంటరి మహిళలకు మంత్లీ రేషన్ ఇస్తాం.
ఇంకా ఎవరైనా అనారోగ్యంతో ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వదిలేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి ముసలి వాళ్ళు, చాలా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకు ఆర్థిక సాయం కూడా అందజేస్తాము. ఇంతేకాకుండా ఎవరికైనా వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, అత్త అత్త దగ్గర ఉంటాయి కదా, లొల్లిలు ఉంటాయి కదా, అత్త దగ్గర కోడలకు, కోడల దగ్గర అత్తలకు, ఇలాంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఏం చేస్తాం, వాళ్ళకు లీగల్ సపోర్ట్ అందిస్తాం. మన దగ్గర నా లాయర్ గారు ఉన్నారు, అలా చాలా మంది మన దగ్గర లాయర్స్ ఉన్నారు. వాళ్ళందరితో ఏంటంటే మనము వాళ్ళకు ఎలాంటి లీగల్ అడ్వైస్ కానీ మనము వాళ్ళకి అందజేస్తాము. దీనిపైన ఇంకా మాట్లాడడానికి అన్సార్ అలీ సార్ గారు.
ముట్టినా కానీ వైరల్ చేయడం కానీ చేస్తే పోక్సో అనే ఒక చట్టం ఉంది. ఈ చట్టం పేరు ఏం పేరంటే బాల బాలికలపై లైంగిక వేధింపుల నిర్మూలన చట్టం, పోక్సో చట్టం ఉంటది. ఇది పవర్ఫుల్ చట్టం, అన్ని చట్టాల కంటే పవర్ఫుల్. బెయిల్ రాదు ఇది, దీనికి బెయిల్ కూడా రాదు కేసు అయితే. అతను చెప్పింది నిజమే, అతను చెప్పింది నిజమే. సో ఎవరిని కూడా మనం వేధించకూడదు. సైలెన్స్ చిన్న, ఎవరిని కూడా పిల్లల్ని వేధించకూడదు, అసభ్యకరంగా మెసేజ్ పెట్టకూడదు, ఫోన్లో అసభ్యంగా మాట్లాడొద్దు, మహిళలతో కానీ పిల్లలతో కానీ. ఇంకా పిల్లలతో పెట్టుకుంటే ఇంకా డేంజర్. మనం ఏమనుకుంటాం, ఎవరు చెప్పర్లే మనతో మాట్లాడుతుంది కానీ ఎట్టి బస్సులో కూడా అనొద్దు. సో పిల్లల్ని ముట్టొద్దు, వాళ్ళని అన్టచబుల్ అంటే ఎలా పడితే చేతులు వేయడం కానీ ఇలాంటివి చేస్తే ఈ కేసు పెట్టడం జరుగుతుందండి. ఈ కేసు కింద బుక్ అయితే బెయిల్ రాదు. అర్థమవుతుందా? మన చుట్టూ ఉన్న పిల్లల్ని మనం గమనిస్తుండాలి. ఎవరైనా ఇప్పుడు చూస్తుంటాం మనము, మొన్న అయినా నిన్నాక మొన్న ఇక్కడ బీపేట మండల్లో బీపేటలో పదహారు సంవత్సరాల అమ్మాయిని కళ్ళు వచ్చింది తండ్రి. పదహారు సంవత్సరాల అమ్మాయి పైన కన్న తండ్రి చేసింది. సో అలాంటి పరిస్థితి మన సమాజంలో రావద్దు. మన ఇక్కడ మనం ఏంది, మనం మంచి వాతావరణం ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు వచ్చి అక్కడ ఎవరు వచ్చి ఉన్నారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియదు. సో మనం వాళ్ళు దొంగతనాలు చేసేది తెలియదు, ఎలాంటి పనులు చేసేది తెలియదు. మన యొక్క పిల్లల్ని నమ్మదిపోతాం మనం. సో మన పిల్లల్ని మనము జాగ్రత్తగా చూసుకోవాలి, అది మన బాధ్యత. మన పిల్లలతో పాటు మన చుట్టూ ఉన్న పిల్లల్ని కూడా మనం చూసుకోవాలి. ఏంది కొందరు ఏం చేస్తారంటే తల్లి కూడా ఆ అమ్మాయి వాళ్ళ తల్లి ఏం చేసింది, పోలీసులు కంప్లైంట్ ఇచ్చింది. కొందరు ఏంటంటే పరువు పోతా అని బయట కూడా చెప్పుకోరు. చెప్పాలి, అది ఏం తప్పు కాదు. అలాంటి వాళ్ళకు శిక్ష పడాలి, అవునా కాదా? మీరు
అవన్నీ.
వస్తాయి మంచిగా. అటు ఇటు అమ్మాయి అయిన తర్వాత అమ్మాయి ఎట్రా ఇక్కడ ఇక్కడ ఎందుకు నిలబడుతుంది? కాలిపోయి నిలబడి అటు
మెల్లగా.
ఏ.
ఏ, ఎరిగా.
ఎవరు రాలేదా?